సందర్భంగా యమునోత్రి, గంగోత్రి దేవాలయాలు తెరుచుకోవడంతో చార్‌ధామ్ యాత్ర ప్రారంభమైంది. కేదార్నాథ్ శుక్రవారం, బద్రీనాథ్ ఆదివారం తెరుచుకోనున్నాయి. అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకుని యమునోత్రి, గంగోత్రి దేవాలయాల తలుపులు భక్తుల కోసం తెరుచుకున్నాయి. దీంతో లక్షలాది మంది భక్తులు ఎదురుచూస్తున్న పవిత్ర చార్‌ధామ్ యాత్ర ప్రారంభమైంది. ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీ జిల్లాలో యమునోత్రి, గంగోత్రి దేవాలయాలున్నాయి. కేదార్నాథ్ దేవాలయాన్ని శుక్రవారం, బద్రీనాథ్ దేవాలయాన్ని ఆదివారం తెరుస్తారు. చార్‌ధామ్ యాత్ర ప్రారంభాన్ని పురస్కరించుకుని ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి ఎక్స్ లో భక్తులకు స్వాగతం పలికారు. చార్‌ధామ్ యాత్ర యమునోత్రితో ప్రారంభమై గంగోత్రి, కేదార్నాథ్ల మీదుగా సాగి బద్రీనాథ్ తో ముగుస్తుంది. ఇదిలా ఉండగా కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ ఆలయాలు తెరుచుకుని ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరియు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాయి. అకాల విపత్తు కారణంగా ఎలాంటి ఉపద్రవం సంభవించకుండా నష్ట నివారణ చర్యలకు ఉపక్రమించడం జరిగింది. ప్రతికూల పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం సన్నద్దమైంది. భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి.